Welcome to G News Channel Telugu.
రేట్లు అత్యధిక జాతీయ రహదారులు నిర్మించినటువంటి చరిత్ర ఎవరికి ఉందంటే ఈ యొక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీకి ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. కరోనా కాలంలో మనం చూసినాం. కరోనా కాలంలో ప్రపంచానికి ఒక ఫార్మా హబ్గా ఉన్నటువంటి ఒక తెలంగాణ అయితేనేమి, భారతదేశం అయితేనేమి, చాలా చాలా చిన్న దేశాలకు, దారిద్ర్యంలో కొట్టుమిట్టిన దేశాలకు వాళ్ళకు ప్రాణ వాయువు నుంచి కాపాడినటువంటి ఒక దేశం ఏదంటే ఆ రోజు నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. దానివల్లనే ఈరోజు మన దేశం చుట్టూ ఉన్నటువంటి ఒక చిన్న చిన్న దేశాలు అయితేనేమి మనతో స్నేహంగా ఉండి భారతదేశ అభివృద్ధిని ఆకాంక్షించిన సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కాకుండా దేశంలో అత్యధిక ఐఐటీలు, అత్యధిక ఎయిమ్స్లు ఏర్పాటు చేసినటువంటి ఒక శాఖ ఏదంటే అది నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ పార్టీ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మనం గతంలో చాలా దిక్కులో పోతే రైల్వే స్టేషన్లో ఒక కటిక దుర్భర పరిస్థితి లోపల అక్కడ ఉండే పరిస్థితి లేకుండా ఉండేది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, రైల్వే లైన్ల ఆధునీకరణ, రైల్వే విద్యుత్ ఏర్పాటైతేనేమి దేశంలో చాలా అభివృద్ధి చెందిందని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మనకు పేదరిక నిర్మూలన గురించి మనం చూసిన వాస్తవంగా నరేంద్ర మోడీ తీసుకొచ్చినట్టు ఒక స్వచ్ఛ భారత్ అయితేనేమి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అయితేనేమి, ఆయుష్మాన్ భారత్ అయితేనేమి, ఇలా రైతులకు ఇచ్చేటువంటి యూరియా, పొటాషియం సబ్సిడీ అయితేనేమి, ఇలా చాలా కార్యక్రమాలు చేపట్టి బీదవారికి అండగా ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంటే జాతీయ స్థాయిలో అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ అని సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా మంది అంటారు బీజేపీ యొక్క మతత్వ పార్టీ అని. ఈరోజు నేను చెప్తున్నా, ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఒక త్రిబుల్ తలాక్ రద్దు చేసినటువంటి ఘనత ఎవరికి ఉన్నదంటే ఈరోజు బీజేపీకి ఉందని చెప్తున్నా. మహిళలు రాజకీయ రంగంలో అభివృద్ధి చేస్తేనే ఒక ఇంటి ఇల్లాలు రాజకీయంగా ఆర్థికంగా ఆలోచించే శక్తి వస్తే కుటుంబం బాగుపడుద్ది, తద్వారా దేశం బాగుపడుద్ది. విషయానికి వస్తే వరంగల్ జిల్లాలో కాజీపేట వ్యాగన్ ఫ్యాక్టరీ అయితేనేమి, యునెస్కోలో రామప్ప టెంపుల్ చేసిన విషయం అయితేనేమి, లేకుంటే కేఎంసీలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం అయితేనేమి, పరకాల మీదుగా ఉప్పల్ నుంచి సమ్మక్క సారలమ్మ జాతర కాడికి రైల్వే లైన్ అయితేనేమి, మన నర్సకపల్లి నుంచి పోయేటువంటి గ్రీన్ ఫీల్డ్ హైవే అయితేనేమి, ములుగులో ఉన్నటువంటి గిరిజన యూనివర్సిటీ అయితేనేమి, ఇలా ఎన్నో కార్యక్రమాలు నరేంద్ర మోడీ నాయకత్వంలో వరంగల్ ఉమ్మడి జిల్లాకు వచ్చిన సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా యొక్క రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ గెలిపించాలని ఆకాంక్షిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 సీట్లలో డబుల్ డిజిట్ అంటే 11, 12 స్థానాలు పార్లమెంట్ స్థానాలు గెలిచేందుకు భారతీయ జనతా పార్టీ పక్కా ప్రణాళికతో ఉందని సందర్భంగా తెలియజేస్తూ, వరంగల్ స్థానంలో, వరంగల్ పార్లమెంట్ స్థానాన్ని 100కు 100% భారతీయ జనతా పార్టీ గెలుస్తానని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మన యొక్క తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ దాదాపు 60 రోజులైంది. గతంలో చాలాసార్లు మేము ఈ ప్రాంతం నుంచి ఉద్యమం చేయడం జరిగింది, ప్రత్యేక జిల్లా కావాలని చెప్పి. నేను యొక్క వేదిక ద్వారా స్థానిక శాసనసభ్యుల గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పరకాల ప్రజల చిరకాల వాంఛ, పరకాల ప్రజల చిరకాల వాంఛ, ఎట్లాగో ముఖ్యమంత్రి గారు జిల్లాలను మార్పిడి చేస్తామని ఒక ఆలోచన ఉంది కాబట్టి పరకాల పట్టణ, పరకాల ప్రాంత, పరకాల ఉమ్మడి మండలం అయితేనేమింది, పరకాల ప్రాంత మండలాల ప్రజల ఆకాంక్ష మేరకు తప్పనిసరిగా పరకాలను ఒక అమరవీర జిల్లాగా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజుల్లో వరంగల్ పార్లమెంట్ స్థానం భారతీయ జనతా పార్టీ నుంచి మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి.